బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు సాక్షి బేను బేహద్కే బేహద్ కళ బ్రహ్మాండం యొక్క చిత్రం గురించి బాపూజీ ద్వారా చెప్పినటువంటి జ్ఞానమును కొత్తది ఎప్పుడు చెప్పని పాయింట్స్ తోటి మన ముందుకు వచ్చారు. బాపూజీ అఫీషియల్ ఛానల్లో కూడా ఇది హిందీలో ఉన్నది. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లోకి మీ అందరికీ కూడా స్వాగతం. ఇక్కడ మనం చాలా అద్భుతమైన అలౌకికమైనటువంటి జ్ఞానము, పారలౌకిక జ్ఞానము, ఇది అవ్యక్త జ్ఞానము అనే చెప్పాలి. ఎందుకంటే ఇది ఈ బ్రహ్మాండానికి సంబంధించింది కాదు. అనంత అనంత బేహద్ కళల బ్రహ్మాండంని చూస్తూ ఉన్నాము. కొత్తప్రపoచంకోసం బాపూజీ కొత్త జ్ఞానం అని అన్నారు కదా. బాపూజీ మనకు మహాపరివర్తన జ్ఞానం కూడా ఇస్తూ ఉన్నారు. ఈరోజు మేము మీకు ఆ యొక్క విషయాన్ని చిత్రం ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయటం కోసం బాపూజీ ఆజ్ఞానుసారంగా చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ దీని గురించి కొద్దిగా ఇంట్రడక్షన్ అంటే పరిచయము అనేది తీసుకుందాము. బేహద్కే బేహద్ కళల బ్రహ్మాండము, దీనికి ముందు ఇంకా అసలు ఏమీ లేదు. దీని తర్వాతే మొత్తం రచనా విధానం అనేది స్టార్ట్ అయింది. ఎండింగ్ ఎంతవరకు ఉన్నది అంటే ఈ స్థూల బ్రహ్మాండం పంచతత్వాల బ్రహ్మాండం వరకు ఇది విస్తరించిందన్నమాట. కాబట్టి దీని గురించినటువంటి విషయము మీకు ఏ వేద శాస్త్రాల్లోనూ లభించదు, ఉపనిషత్తుల్లోనూ మరి గురువుల ద్వారా చెప్పబడేటువంటి జ్ఞానంలోనూ ఇది మీకు లభ్యం కాదు. గురువులు కూడా ఈ యొక్క బ్రహ్మాండం యొక్క అది మధ్య అంత జ్ఞానం చెప్తారు. భలే శివపురాణంలో, విష్ణు పురాణంలో, దేవి భాగవతంలో, మరి మత్స్య పురాణం, రకరకాల అష్టాదశ పురాణాల్లో ఏవైతే వర్ణన చేయబడి ఉందో అవి మాత్రమే ఈ భూమి మీద ఉన్నటువంటి బోధ గురువులు అనగా బోధించేటువంటి గురువులు వాళ్ళ యొక్క మన్మతాన్ని కూడా కూర్చి కొద్దిగా వాళ్ళకి ఇష్టమైన పెట్టి లేని తీసేసి కూడా చెప్పవచ్చు. అది మేము ఎవరినో బ్లేమ్ చేస్తున్నామని అనుకోవద్దు. యథార్థమైన విషయం అన్నమాట. యథార్థ విషయం చెప్తే లోకానికి విరుద్ధంగానే ఉంటూ ఉంటుంది. అయితే ఇది బాపూజీ మరి ఇప్పుడు చెప్పేటువంటి బేహద్కే బేహద్ కళల బ్రహ్మాండం ఇంత క్రితం చెప్పాల. ఇంతవరకు మీరు విన్నటువంటి జ్ఞాన కోర్సు వేరు, ఇప్పుడు చెప్పేది కొత్తది వేరు. బాపూజీ ద్వారా ఈరోజు మనకు చెప్పబడుతున్నటువంటి ఆ బేహద్ కే బేహద్ బ్రహ్మాండం యొక్క జ్ఞానం భలే ఆలస్యముగానే లాస్ట్ మూమెంట్లో, అనగా ఇప్పుడు పిల్లలకు కూడా ఇది వినేంత అర్హత వచ్చింది, అర్థం చేసుకునేటువంటి బుద్ధి ఉండి ఉండవచ్చు. కాబట్టి చెప్పేటప్పుడు వినేవాళ్ళు ఎంత శ్రద్ధగా వింటారో, ఎవరికి ఇది అవసరమో దాన్ని చూసే కదా గురువులు చెప్పేది, టీచర్స్ స్టూడెంట్స్కి చెప్పేది. ఒకవేళ స్టూడెంట్సే గురువు గారు చెప్పిన పాఠం అర్థం చేసుకునే కెపాసిటీ లేకపోతే గురువు ఎలా చెప్తాడు? అందుకే ఇంతకాలం బాపూజీ చెప్పలేదు. ఇది ఒకటి బాగా మీరు గుర్తుంచుకొని చాలా శ్రద్ధగా ఈ వీడియోని వినాలి అని మనవి చేస్తూ ఉన్నాం. ఇది బేహద్దు పిల్లల కోసం. హద్దులో పిల్లలకి అనగా ఈ యొక్క బ్రహ్మాండ వాసులకి, యూనివర్స్ వాసులకి, మరి మల్టీవర్స్ వాసులకి అయితే అర్థం కాదు. వాళ్ళు అక్కడ దాకా అనగా బేహద్కే బేహద్ కళల బ్రహ్మాండం వరకు చేరుకునే కెపాసిటీ పవరు వారి యొక్క ఆత్మలో ఉండనే ఉండదు. అందుకే బాపూజీ ఇంతకాలం బేహద్దుకే బేహద్ ఆత్మలు వచ్చేంతకాలం వెయిట్ చేసి బాపూజీ ఇప్పుడు ఈ వీడియోని రిలీజ్ చేశారు. మీకు ఈ యొక్క ఇంట్రడక్షన్ ఇచ్చిన తర్వాత ఫోటో చూపిస్తూ బాపూజీ ద్వారా తయారు చేసినటువంటి చిత్రమే అది. మీకు అప్పుడు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయటానికి ప్రయత్నం చేస్తాను అంటున్నారు సాక్షి బేను. మనము బేహద్ విషయం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఈ వీడియో చాలా కొత్తగా వచ్చినటువంటి శ్రోతలకు కొద్దిగా కన్ఫ్యూజన్గా ఉంటూ ఉంటుంది. బేహద్ యొక్క అర్థమే తెలియకపోతే ఇంకా బేహద్దుకే బేహద్ ఏం తెలుస్తూ ఉంటుంది? ఇక్కడ బేహద్ ఏంటని చాలామంది అంటారు. బేహద్ అంటే అనంతం, ఇన్ఫనైట్. అనంత అనంత కళలు, అనంత అనంత డైమెన్షన్లు, పవర్. ఇక అక్కడ అంకె సంఖ్య అనేది ఉండదు. ఇది ఒకటి గుర్తుంచుకోండి. అందుకని ఇన్ఫనైట్ అని అంటారు. ఇది ఒక ఇన్స్ బాగా శ్రద్ధ గా ఉన్న వాళ్ళు చాలా బాగా వింటారు. ఎప్పుడైతే మనము హద్దు ప్రపంచం గురించి ఇంతకాలం విన్నాము, బ్రహ్మాండము హద్దు ప్రపంచము అంటే బాపూజీ ఏం చెప్తున్నారు అంటే ఒకసారి తయారై విలీనమైపోవటం అంటే బన్ ఏదైతే సృష్టించబడుతుందో మళ్ళా విలీనం అవుతుంది. ఎందుకంటే మహా శివుడు కూడా అనంత అనంత బ్రహ్మాండాలను ప్రతి ఒక్క సెకండు తయారు చేస్తూ ఉంటాడు. మన తన రోమ రోమంలో ఇముడ్చుకుంటాడు. ఇలా ఇముడు తయారైన ఇమిడిపోతే అది బేహద్దు కాదు, అది కూడా సమాప్తమవుతుంది అని ఒక రకంగా సాధారణమైన భాషలో చెప్తే వినాశనం అవుతుంది అని చెప్పడం, మళ్ళీ కొత్తగా తయారు చేస్తారు, దాన్ని మార్పు. అందుకనే గీతలో కూడా కృష్ణ పరమాత్మ ఈ కళ్ళతోటి ఏదైతే మీరు చూస్తూ ఉన్నారో అంతా నశ్వరమైనదని కూడా చెప్పాడు. ఏదైతే మరి కంటికి కనిపించందో అది అనంతమైంది. ఆ అనంత బేహద్దుకే బేహద్దు సృష్టి మీ కంటికి కనిపించదు, కనిపించందే సత్యం. ఏదైతే మనం చూస్తూ ఉన్నామో అదంతా మిథ్య, అసత్యం, హద్దు ప్రపంచం. హద్దు ప్రపంచం అంటే మన కళ్ళు ఎంతవరకు వెళ్తాయో, ఎంతవరకు చూడగలవో హద్దు అంతా. ఇకపోతే సైన్స్ వాళ్ళు ఈనాడు మన కంటికి కనిపించని దాన్ని కూడా మరి గెలి గెలా గెలాక్సీల వరకు కూడా వెళ్ళారు. మైక్రోస్కోపులతోటి లేకపోతే శాటిలైట్తో చూస్తూ రకరకాల పరిశోధనలు చేసి ఆ యొక్క చిత్రాలని బ్రహ్మాండం గురించి, అనంతకోటి బ్రహ్మాండాల గురించి, యూనివర్సులు, మల్టీవర్సులు మాటలు అయితే వస్తూనే ఉన్నాయి, చూపిస్తూ ఉన్నారు వాళ్ళ యొక్క లెన్స్ ద్వారా, మిషనరీ ద్వారా. ఈ కళతోటి ఈ పంచతత్వాల ప్రపంచం, జడ ప్రకృతిని మాత్రమే మనము చూడగలం. అంటే ఇది హద్దు ప్రపంచము. ఇలాగే మనము బేహద్దు అని దేన్నైతే అనంతం అని అంటున్నామో, హద్దు లేని ప్రపంచం, ఇన్ఫనైట్ ప్రపంచం అని అంటూ ఉన్నారో అది హద్దు నుండి అతీతమైనది. అక్కడ మృత్యు అనేది ఉండదు. ఇదైతే మృత్యులోకమే. మరి మృత్యువు లేని ప్రపంచాన్ని ఏమంటారు? అమరలోకము అని అంటూ ఉంటారు. ఎప్పుడైతే మనం బేహద్దు విషయం గురించి మాట్లాడుతూ ఉంటామో అక్కడ మృత్యు అనేది లేదు అని మీరు బాగా డిసైడ్ అయిపోండి, గుర్తుంచుకోండి. ఇకపోతే మనము పూర్తిగా ఈ యాత్ర గురించి చెప్దాము. ఏమి యాత్ర? ఇదేమంత తీర్థయాత్ర అనుకుంటున్నారా, లేకపోతే పిక్నిక్ యాత్ర అనుకుంటున్నారా? ఇది ఆత్మిక యాత్ర. ఆత్మజ్ఞానం, పరమాత్మ జ్ఞానం, సృష్టి యొక్క ఆది మధ్యంత జ్ఞానం. కనుక ఇది ఆత్మసో పరమాత్మగా అయ్యి ఆత్మ ప్రయాణం చేసేటువంటి యాత్ర ఇది. అర్థం చేసుకోవటానికి కనుక కొద్దిగా ప్రయత్నం చెయ్యండి. ఆధ్యాత్మిక సాధనలో ఉన్న వాళ్ళకి అర్థమైపోతే ఈ మాటలు, పాత వాళ్ళకి ఇక బేహద్దు పిల్లలకి మరి అర్థమైపోతూనే ఉంటూ ఉంటాయి. ఎప్పుడైతే మనము ఆత్మ యొక్క యాత్ర గురించి అర్థం చేసుకుంటూ ఉన్నామో దాన్ని సోల్ జర్నీ అని ఇంగ్లీష్లో అంటారు. అది రిటర్న్ జర్నీ అనే మనం ఇక్కడ చెప్తూ ఉన్నాం. అంటే వచ్చేసాం మనం పైనుండి ఈ భూమి మీదకి, ఈ జన్మ మరణ చక్రంలోకి వచ్చాం. మళ్ళీ రిటర్న్ అయిపోవాలి కదా, మన సొంత ఇంటికి వెళ్ళిపోవాలి కదా. మూలస్థానం గమ్యస్థానం చేరుకోవాల్సింది మన అసలైంది ఆల్మైటీ అథారిటీ ఎక్కడి నుండి అయితే వచ్చారో అక్కడికి వెళ్ళిపోయే సమయాన్నే మనం రిటర్న్ జర్నీ అని అంటూ ఉన్నాము. ఆ విషయాన్ని అర్థం చేసుకోవాల్సినది ప్రతి ఒక్కరికి ఉంది. కానీ వాళ్ళ బుద్ధి కెపాసిటీ అనుసారంగా, జ్ఞానం అనుసారంగా, సాధన అనుసారంగా వాళ్ళు దీన్ని అర్థం చేసుకుంటూ ఉంటారు. దీనికి చాలా మహత్యమైనటువంటి భాగము అనుకోవాలి. మన యొక్క రిటర్న్ జర్నీ ఇక్కడ మనం ఉన్నాము. మీరు అడుగుతూ ఉండొచ్చు, ఇదేంటండి ఈ ప్రపంచంలో నుంచి ఆ ప్రపంచంలోకి వెళ్తా ఎలా వెళ్తాము, ఎవరు తీసుకెళ్తారు, ఎందుకు వెళ్ళాలి, ఇక్కడే ఉండొచ్చు కదా, ఇక్కడే తిరగచ్చు కదా అనుకోవచ్చు. ఎంతకాలం తిరుగుతారు, ఎంతకాలం ఉంటారు ముచ్చు ప్రపంచంలో అని ఆల్మైటీ అథారిటీ అడుగుతూ ఉన్నారు. ఈ ప్రపంచం బేహద్దు ప్రపంచంలోకి వెళ్ళాల్సినటువంటి సమయం ఇప్పుడు ఆసన్నమైంది. ఎందుకంటే ఇది పరివర్తనాత్మకమైనటువంటి సృష్టి. ఇది మనం చేరుకునే ప్రపంచం సమయానికి అతి అతీతమైన ప్రపంచం. ఆ ప్రపంచంలో దుఃఖము ఉండదు, బాధలు ఉండవు, రోగాలు ఉండవు, శోకాలు ఉండవు, కోర్టు ఉండదు, కేసులు ఉండవు, హాస్పిటల్స్ ఉండవు, డాక్టర్లు లేరు, ఇంజనీర్లు లేరు, మరి కోర్టు ఉండదు, మరి ఇట్లా పార్లమెంటులు, పార్టీలు, రాజకీయాలు అక్కడ అసలు ఏమీ ఉండదు. ఇంతకు మరి అక్కడ ఏముంటుంది అనుకుంటున్నారు? ఏమీ లేకపోతే ఏదో ఉంటుంది కదా, శూన్యమైతే కాదు, అది ఊర్జ. అనగా ఆ స్థానంలో అనంతమైన బేహద్దు పవరు, ఊర్జ ఉన్నది. ఇక్కడ ఊర్జ అంటేనే పరం ప్రకాశము. ఒక ప్రకాశం ఉంటుంది, సూర్యుడు యొక్క ప్రకాశం, దీపం యొక్క ప్రకాశం, లైట్ యొక్క క్యాండిలో లేకపోతే బల్బో ట్యూబ్ లైటో, ఈ ప్రకాశం ఇది కొంత హద్దే, హద్దు ప్రపంచంలోవి కదా ఇది. మరి ఆ పైన మరి సమయానికి అతీతమైంది అని చెప్పాం కదా, మనం ముందే చెప్పుకున్నాం కదా, అది పరం ప్రకాశం యొక్క ఊర్జ. ఆ ప్రపంచం గురించే బాపూజీ ఇప్పుడు వర్ణన చేస్తూ ఆ సృష్టి ఎలా తయారైంది, ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉంది, అలాంటి ప్రపంచము దిగుతూ దిగుతూ రచన జరుగుతూ జరుగుతూ ఇక్కడ దాకా ఈ లోయెస్ట్ లాస్ట్ వర్షన్ వంశావళి లాగా ఎందుకు దిగజారిపోయిందో అని కూడా వర్ణించారు. అదే లైఫ్ ఇన్ మల్టీవర్స్లో కూడా ఒక బుక్ తయారు చేశారు బాపూజీ. అంటే మల్టీవర్స్లో జీవితం ఎలా ఉంటుంది. చాలామంది మరి ఈ బ్రహ్మాండంలోనే జీవితం ఉన్నది అంటే, జీవితం అంటే బతకటం, తినటం, తాగటం, నడవటం, జీవించటం, అనుభవించటం, చూడటం అని అనుకుంటారు. అదే జీవితం అనుకుంటారు. అసలు శరీరం వదిలేసిన తర్వాత కూడా లైఫ్ ఆఫ్టర్ డెత్ అసలైన జీవితం అక్కడ ఉన్నది. నేను మీకు అదే చెప్పదలుచుకున్నాను అంటున్నారు బాపూజీ. మనకు బుక్ కూడా ఉన్నది, మల్టీవర్స్లో ఉన్నటువంటి జీవితం తెలుగులో ఉంది. ఇంకా ఇరవై నాలుగు భాషల్లో కూడా, ఫారెన్ లాంగ్వేజెస్లో, భారతదేశంలో ఉన్న ఏ ఏ రాష్ట్రాలు ఎన్నైతే జిల్లాలు ఎన్నైతే రా భాషలు ఉన్నాయో అన్ని భాషల్లో ఆల్మోస్ట్ ట్రాన్స్లేషన్ చేయబడింది అని అనంతబాయ్ గారు చెప్తూ ఉన్నారు. వచ్చినవి మనం తెలుగులో కూడా దాన్ని చేసుకున్నాము. ఈ బుక్ను ఇప్పుడు మీరు చదవండి. ఇదే గనక ఫస్ట్ టైము ఈ వీడియో ఎవరన్నా వింటున్నట్లయితే మరి ఈ వీడియో పైన వేసే ఫోన్ నెంబర్లు ఉన్నటువంటి నిమిత్తమైన వాళ్లకు ఫోన్ చేస్తే మల్టీవర్స్ పీడిఎఫ్ మీకు వాట్సాప్కి పంపించడం జరుగుతుంది. చదివితే విద్య అర్థమవుతుంది, వింటే ఇంకొంచెం అర్థమవుతుంది, ధారణ చేస్తూ స్థితిలో ఉంటే ఇంకా బాగా అర్థమవుతుంది. ఇంకా ఇప్పుడు చెప్పేటువంటిది మేము మల్టీవర్స్ కూడా అతీతమైన ప్రపంచం, బేహద్కే బేహద్ కళల ప్రపంచము అంటే మల్టీవర్స్ కూడా అతీతమైన ప్రపంచం. అదే బాపూజీ చెప్తూ ఉన్నారు. మల్టీవర్స్ అంటే ఏంటి? వంద కళల బ్రహ్మాండం. కళ అంటే ఇక్కడ పవరు, కళ అంటే ఒక మెజర్మెంట్, ఇది ఆత్మ యొక్క శక్తి. వంద కళల మల్టీవర్స్ అంటే వంద కళల బ్రహ్మాండాన్ని రచయించిన రచయిత యొక్క పవర్ అనాలండి. ఇక్కడ క్రియేటర్ యొక్క శక్తి, ఆ క్రియేటర్ యొక్క ఆత్మ పవరు. కళ అంటే ఇప్పుడు మీకు అర్థమై ఉండొచ్చు కదా, బయట ఉండే కళలు కాదు, అరవై నాలుగు కళలు, పద్నాలుగు కళలు, ఈ స్థూలమైనవిటివి. ఆ కళ అంటేనే పవర్. ఏ విధంగా మనము ఈ స్థూల ప్రపంచంలో రాముణ్ణి పద్నాలుగు కళల పురుషోత్తముడు అని అంటాము. ఇక కృష్ణుణ్ణి పదహారు కళల మర్యాద పురుషోత్తముడు అని అంటూ ఉంటాం. కళ అంటే అక్కడ కూడా ఆ యొక్క అవతార పురుషులకి ఉన్నటువంటి ఆత్మల యొక్క పవర్ అనే అర్థం చేసుకోవాలి. ఇక్కడ బాపూజీ చెప్పేది మల్టీవర్స్ గురించి. వంద కళల మన యొక్క మల్టీవర్స్ బ్రహ్మాండం. ది ఇలాంటివే అనంత అనంత మల్టీవర్సులు ఒక గ్రేట్ మల్టీవర్స్లో ఉన్నాయి. అంటే ఇలా గ్రేటర్ లైఫ్ మల్టీవర్స్లో ఉన్నాయి. ఈ మల్టీవర్స్కు పైన గ్రేట్ గ్రేట్ మల్టీవర్స్ ఉన్నాయి. గ్రేట్ మల్టీవర్స్ పైన గ్రేట్ గ్రేట్ మల్టీవర్స్, అది గ్రేటర్ మల్టీవర్స్. అనంత అనంతం మల్టీవర్సులు ఉన్నాయి, గ్రేట్ మల్టీవర్సులు ఉన్నాయి, గ్రేట్ గ్రేట్ మల్టీవర్సులు ఉన్నాయి. మేము షార్ట్కట్లో చెప్తూ ఉన్నాము. ఇది ఇంకా వివరంగా వినాలి అనుకుంటే మా ప్లేలిస్ట్లోకి వెళితే బాపూజీ రెండు వేల రెండులో కొత్తగా చెప్పినటువంటి మల్టీవర్స్ జ్ఞానం యొక్క కోర్సు తెలుగు, హిందీ, తెలుగులోను చెప్పడం అనేది జరిగింది. మీరు అలాగా కొత్తదాన్ని తెలుసుకుంటున్నప్పుడు, దాన్ని లోతుగా తెలుసుకోవాలనుకున్నప్పుడు లోతులోకి వెళ్ళాలి. డీప్లోకి వెళితేనే అవి ఎక్కడ ఉన్నాయో మీకు కూడా చెప్తూ ఉన్నాం. ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో ఆ ప్లేలిస్ట్లోకి వెళితే మీ యొక్క డౌట్స్ అర్థమవుతాయి. బాపూజీ చిత్రాలతోటి చెప్పడం జరిగింది. తెలుగులోనూ ఉన్నాయి, హిందీలో కూడా ఉన్నాయి. ఇది చాలా విస్తారంగా ఉంటుంది. ఇదంతా ఇలా చెప్తూ ఉంటే చాలామంది ఏమంటారంటే ఏందో ఊహిస్తున్నారులే, ఏందో చెప్తున్నారులే అనుకుంటారు. ఎందుకంటే ఇది మానవుడు మేధస్సు కూడా అందనిది, ఊహకు కూడా అందనిది, ఊహాతీతమైనది. ఈరోజు ఈ విషయాన్నే మీ ముందుకు తీసుకొచ్చాము. ఈ బుక్ యొక్క టైటిల్ చూడండి, ఇండెక్స్ చూడండి, బుక్ లోపలికి వెళ్ళి కూడా చదవండి, అన్నీ తెలుస్తాయి మీకు. ఇది విద్య, ఆత్మ యొక్క విద్య, పరమాత్మ చెప్పేటువంటి విద్య. దీంట్లో బాపూజీ ఏమేమి ఇచ్చారో కొద్దిగా మీకు ఇంట్రడక్షన్ ఇస్తున్నాము. బేహద్ జ్ఞానం విన్నటువంటి సోదరి సోదరులకైతే దీనికి పరిచయము దీని గురించి. అందుకని మరలా ఒకసారి మేము మళ్ళా రివైజ్ చేస్తూ ఉన్నాం అనుకోండి. బాపూజీ ఇప్పటి వరకు కూడా మీకు చెప్పినది ఇరవై ఒక్క వంశావళి గురించి, అనగా రెండు వేల నూట ఒకటి కళ బ్రహ్మాండం. కళ అంటే మేము ముందే చెప్పాం కదా, మీరు అర్థం చేసుకున్నారు కదా, పవర్ అని. క్రియేటర్ యొక్క ఎనర్జీ, రచయిత యొక్క పవరు, ఆ బ్రహ్మాండాన్ని ఆ పవర్ తోటే ఆయన తయారు చేశాడు. వేరు వేరుగా ఇవి ఉంటాయి అని బాపూజీ చెప్పారు. కాబట్టి లైఫ్ ఇన్ మల్టీవర్స్ అనేది ఏమిటి? మల్టీవర్స్లో కూడా జీవితం ఉంటుందా? యూనివర్స్లో కూడా జీవులు ఉన్నారా? అక్కడ కూడా జీవ పదార్థం ఉన్నదా? మరి గెలాక్సీలో ఉన్నాయా, బ్లాక్ హోల్ అయిపోతున్నాయన్నారు, బ్రహ్మాండాలు చెప్తున్నారు సైన్స్ వాళ్ళు, ఎలా ఉంటుంది అనేది చాలామందికి డౌట్ వస్తూ ఉంది. సైన్స్ చదువుకున్న వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది. వెబ్సైట్లో మీకు ఇవన్నీ కూడా లభిస్తాయి, చదవండి, చూడండి. ఫ్రీగా కూడా ఈ యొక్క పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకొని మీరు కాపీ చేసుకుంటే బుక్గా తయారైపోతుంది. కాబట్టి ఇరవై ఒక్క వంశావళి రెండు వేల నూట ఒకటి కళాచిత్రం ముందుకు వెళితే బాపూజీ చెప్పేది ఇంకా చాలా జ్ఞానం ఉన్నది. ఇక ముందు ముందు ఏమున్నదో వంశావళి ఏంటి, ఈ మానవుల యొక్క వంశావళి కాదండి, ఇది ఆత్మ యొక్క వంశావళి. బాపూజీ చెప్పేది చాలా శ్రద్ధగా ఆ ఫోటోని ముందు పెట్టుకోండి, పుస్తకాన్ని ముందు పెట్టుకొని చదవండి, వినండి. నెక్స్ట్ పార్ట్లో బాపూజీ ఇంకా బేహద్ అలా ఎక్కడికి తీసుకొని వెళ్తారో ఈ యొక్క ఇరవై ఒక్క వంశావళి నుండి రెండు వేల నూట ఒకటి కళ నుండి వంశావళి నుండి మనము నెక్స్ట్ ఆడియోలో విందాము. ఒకేసారి వింటే చాలా పెద్దగా ఆడియో అయిపోయింది అనుకోండి, మీకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉండొచ్చు. ఇంతవరకు ఒకటి రెండు వినండి, ఇంతవరకు మళ్ళీ ఒకటి రెండు సార్లు వినండి. అర్థమైనప్పుడు ఈ యొక్క రహస్యాన్ని ఇంట్రెస్ట్గా తెలుసుకోగలుగుతూ ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేస్తే నెక్స్ట్ పెట్టేటువంటి వీడియో నోటిఫికేషన్ మీకు ఫస్ట్ వస్తుంది. నమస్తే, ధన్యవాదాలు.